శ్రీమాత్రే నమః. వారంలో ఈ రోజులలో ఏ రంగు దుస్తులు ధరించాలో తెలుసా? ఆరోగ్యం బాగా లేకపోయినా ఏ పని చేసినా కలిసి రావడం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాకపోవడం వంటి సమస్యలు ఎదురైనప్పుడు కొంతమంది జ్యోతిష నిపుణుల సలహా తీసుకుంటూ ఉంటారు. వారు మన పుట్టిన తేదీ, నక్షత్రం, జాతకం ప్రకారంగా మీరు ఏ రంగు దుస్తులు ఉపయోగించకూడదు, ఏ రోజు ఏ రంగు బట్టలు ధరించాలో చెబుతూ ఉంటారు. ఒక్కో రంగు ఒక్కో గ్రహానికి సంబంధించినదని, వారంలో 7 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగు డ్రెస్ను ధరించాలని నిపుణులు చెప్తున్నారు. ఏ రోజు ఏ రంగు దుస్తులు ధరించడం మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం రోజు గ్రహాల రాజు సూర్యుడికి చెందిన రోజు కాబట్టి ఈ రోజున సూర్య భగవానుడి అనుగ్రహం పొందడానికి ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల సూర్య భగవానుడితో పాటు అన్ని గ్రహాల ఆశీర్వాదం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం తెల్లటి దుస్తులను ధరించడం మంచిది. తెలుపు రంగు చంద్రునితో సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి ఈ రోజున తెల్లటి రంగు దుస్తులు ధరించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మంగళవారం రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల అంగారక గ్రహం అనుకూలంగా ఉంటుంది. అలాగే హనుమంతుడి ఆశీర్వాదాలు కూడా లభిస్తాయని నిపుణులు చెప్తున్నారు. అలాగే బుధవారం రోజు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలని గ్రంథాలలో ఉంది. ఇంకా చెప్పాలంటే గురువారం రోజు పసుపు రంగు దుస్తులను ధరించడం మంచిది. ఇలా చేయడం వల్ల బృహస్పతి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. శుక్రవారం రోజున ఎరుపు లేదా తెలుపు రంగు దుస్తులను ధరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే శనివారం రోజు శనీశ్వరుడికి చెందిన రోజు కాబట్టి ఈ రోజున నీలం లేదా ముదురు రంగు దుస్తులను ధరించాలి.